గత ఐదు సంవత్సరాలుగా రాజ్ గర్భ ఈవెంట్స్ ఆధ్వర్యంలో దాండియా హోలీ నూతన సంవత్సర వేడుకలను నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు గ్యారా సుశాంత్ అన్నారు. శనివారం చంపాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేవి శరన్నవరాత్రుల సందర్భంగా రాజ్ గర్భ ఆధ్వర్యంలో అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఈదులకంటి రామ్ గార్డెన్లోని దాండియా కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరవుతున్నట్లుగా నిర్వాహకులు గ్యారా సుశాంత్ ఓ ప్రకటనలో తెలిపారు. తమ వద్ద తక్కువ ధరలకు సామాన్య మధ్య తరగతి వారికి అందుబాటులో ఉంటుందని, మరింత సమాచారం కోసం at the rate of M eleven events Instagram పేజీని ఫాలో అవ్వాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత వాసులు, యువతీ యువకులు కుటుంబ సమేతంగా హాజరై దాండియా వేడుకలు జరుపుకోవచ్చని అన్నారు. టికెట్ల కోసం బుక్ my show, Paytm, ఇన్సైడర్లో పొందవచ్చు అని నిర్వాహకులు అన్నారు. ఈ కార్యక్రమంలోని గ్యారా సుశాంత్, ఉదయ్, వినయ్ కుమార్, సాంబా, రామ్జీ, వికాస్, డీజే ప్లేయర్ ప్రతి, అలాగే ఉషా తదితరులు పాల్గొన్నారు. ప్రతి
One check.
Get ready for Get ready for Get ready for
అరే మనం అందరం అనాలి మామ.
One, two, three. Get ready for Get ready for
Get ready for three times.
ఒక three
Three Right.
Okay, three, three times. Get ready for Get ready for Get ready for
చెప్పండి.
హాయ్ అండి, ఆ, నా పేరు డీజే ప్రత్యూష. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను. సో రాస్ గర్భా వాళ్ళు ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు దాండియా. సో ఇది సిక్స్త్ ఇయర్. సిక్స్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్లీ అన్ని ఈవెంట్స్ అన్నీ ఆ, బాగా అయ్యాయి. Like you can come with your family and friends. So దీంట్లో అన్నీ ఉంటాయి, live music, D J, food stalls, photo booth ఇవన్నీ ఉంటాయి. సో మీరందరూ మీ ఫ్యామిలీ అందరితోని వచ్చి ఎంజాయ్ చేయాలి అని అనుకుంటున్నాను. Thank you.
ఆ, అందరికీ నమస్కారం. ఎం లెవెన్ ఈవెంట్స్ ఆధ్వర్యంలో మేము రాస్ గర్భా వాల్యూమ్ సిక్స్ ఈవెంట్ ఆ, ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్ ఎల్బీ నగర్లో చేస్తున్నాము. ఇది మా సిక్స్త్ రాస్ గర్భా ఈవెంట్ అనమాట. గత ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఎల్బీ నగర్లో గ్రాండ్గా రాస్ గర్భా వాల్యూమ్ సిక్స్ని చేస్తున్నాం అనమాట. సో మా ఈవెంట్ డేట్స్ వచ్చేసి fourth, fifth, sixth October, Friday, Saturday, Sunday. ఈ ఈవెంట్లో మొత్తం అంతా ఎట్లా అంటే ఫ్రా ఫ్యామిలీ ఫ్రెండ్లీ అనమాట. సో పిల్లలకు వచ్చేసి గేమ్ జోన్ ఉంటుంది, ఫ్యామిలీ పెద్దవాళ్ళకు వచ్చేసి డీజే, బ్యాండ్, ఇవన్నీ సెటప్ ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఫుడ్ లవర్స్కి స్టాల్స్ కూడా, ఫుడ్ స్టాల్స్ కూడా ఉంటాయి. సో అది కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది కాకుండా మా దాంట్లో మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి, ఒకవేళ త్రీ డేస్ పాస్ మీరైతే కొనుక్కుంటే మీకు కూపన్ ఇస్తారు. ఆ కూపన్ మీరు త్రీ డేస్ పాస్కి మీరు ఒక లక్కీ డ్రాలో టెన్ గ్రామ్స్ గోల్డ్ అనేది విన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ లొకేషన్ వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే book my show, Paytm insider, high యాప్లో మీకు అవైలబుల్ ఉన్నాయండి. Thank you.
చెప్పండి.
అందరికీ నమస్కారం. ఆ, ఈ ఇయర్ ఎం లెవెన్ ఈవెంట్స్ వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ సిక్స్ నిర్వహిస్తున్నారు, October fourth, fifth and sixth. ఈ ఈ ఈవెంట్లో ఏంటంటే మీకు మీ స్పెషల్ కట్జి కట్జి నమస్కారం. ఎం లెవెన్ ఈవెంట్స్ వాళ్ళు రాజ్ గర్భా వాల్యూమ్ సిక్స్ ఈ ఇయర్ చేస్తున్నారు on the date October fourth, fifth and sixth. Venue వచ్చేసి ఈదులకంటి రామరెడ్డి గార్డెన్స్. అండ్ ఇక్కడ మనకు స్పెషల్ అట్రాక్షన్స్ ఏంటంటే హ్యూజ్ సౌండ్ సెటప్ ఉంటుంది, అండ్ బ్రాండ్ ఎక్స్పో ఉంటుంది, లైవ్ బ్యాండ్ ఉంటుంది, లైవ్ ప్యాడ్ బ్యాండ్ ఉంటుంది, అండ్ సెలబ్రిటీస్ గెస్ట్ లాగా వస్తున్నారు. అండ్ మనకు ఫోటో బూత్స్ ఉంటాయి, అండ్ మనకి చిన్నపిల్లలు ఆడుకోనికి ప్లే జోన్ ఉంటుంది. దీంతో ఏంటంటే ఇంటిల్లిపాది ఫ్యామిలీ మొత్తం వచ్చి ఈ త్రీ డేస్ ఇక్కడ ఎంజాయ్ చేసి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి, and at the same time వాళ్ళు బ్రాండ్ ఎక్స్పో ఉంటుంది, షాపింగ్ చేసి, అన్ని అన్ని పనులు ఒకటే దగ్గర ఎంజాయ్ చేసుకుంటూ చేసే విధంగా ప్లాన్ చేశాము. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్ త్రీ డేస్ పాస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఒక స్పెషల్ కూపన్ ఇస్తాము. అది ఆ, మేము లాస్ట్ డే రోజు డ్రాలో తీస్తాము. ఆ, ఎవరు ఎవరైతే నేమ్ వస్తుందో వాళ్ళకి తులం బంగారం వస్తుందండి. అండ్ I request every one, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి ఈ ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను.